Praise lord. ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానము ఆదికాండము 1వ అధ్యాయము 27వ వచనము. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వాణ్ణి సృజించెను. ఈ లోకంలో చాలామంది అనేకమైన వాటిని కనిపెట్టారు, కానీ ఈ యొక్క దేహము ఏ రీతిగా మరి తయారవుతుంది, ఏ రీతిగా మరి మనం సృజింపబడ్డాము అని చెప్పి మరి దీనిపై ఎన్నో పరిశోధనలు జరుగుతున్నప్పటికీ ఈ విషయం గురించి ఎవరు కూడా ఇంతవరకు ఏమీ చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే ఇది కేవలము దేవునికి మాత్రమే సాధ్యము. మన శరీరంలో ఎన్ని ఎముకలు ఉంచాలి, ఎన్ని వెంట్రుకలు మనకి ఉండాలి, ఎలాగా కన్నుకి ఎటువంటి పొరలు కలిగి ఉండాలి, ఇలాంటి అనేకమైన మరి విషయాలు దేవుడు మన యొక్క దేహానికి ఆయన పెట్టి మరి మనల్ని సృజించారు. ఈ యొక్క దేహాన్ని బట్టి ఎవరు కూడా మరి దాన్ని మళ్ళీ తిరిగి తయారు చేయలేరు. కానీ ఇది దేవునికి మాత్రమే సాధ్యమవుతుంది. అటువంటి గొప్ప సృష్టికర్త అయిన యేసుక్రీస్తుని మనం మర్చిపోయి మరి వేటికో మనము పూజలు చేస్తూ ఉన్నాము. ఇక్కడ దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు ఏమని? దేవుడు తన స్వరూపమందు నరుని సృజించాడు. మరి ఏదో స్వరూపాన్ని మనకి ఇవ్వకుండా దేవుని స్వరూపాన్నే మనకి ఆయన ఇచ్చాడు. అంత మాత్రమే కాదు, ఆయన యొక్క జీవవాయువుని మనలో ఊదినప్పుడు మనము జీవాత్మగా మారి జీవం అనేది మనలో కలిగి మనము ఈ యొక్క భూమిపై జీవిస్తూ ఉన్నాము. నాలాగనే మరి ఈ యొక్క నరులు ఉండాలి అని చెప్పి దేవుడు ఎంతో ఆశతో మరి ఆయన యొక్క స్వరూపంలాగానే మనని నిర్మించుకున్నారు. దీన్ని బట్టి తెలుస్తుంది కదండి ఆయన ఎంత ప్రేమమయుడో. మనము చాలామంది గర్విస్తూ ఉంటాము, నాలాగా వేరే వారు ఉండకూడదు, మరి నాలాగా మరి వాళ్ళు ఆశీర్వదింపబడకూడదు అని అనుకుంటూ ఉంటాము. కానీ ఇక్కడ దేవుడే తన స్వరూపాన్ని మనకిచ్చాడు. ఆయనలాగానే మనం ఉండాలని ఆయన ఎంతగానో ఇష్టపడుతున్నాడు. చూడండి, అలాగే మరి జీవవాయువు మనలో ఆయన ఊదాడు. ఆ యొక్క జీవవాయువు మనకి జీవాన్ని కలగజేసి మనల్ని ఈ యొక్క భూమిపై నివసించే విధంగా చేస్తుంది. మరి దేవునికి వ్యతిరేకంగా మనం జీవిస్తే ఒక్క క్షణం చాలు కదండి ఆ యొక్క జీవవాయువుని ఆయన తిరిగి తీసుకొనటానికి. కానీ ఆయన ఆ యొక్క జీవాత్మని నీలో మరి ఉంచి అనేకమైన అద్భుత కార్యాలు నీ ద్వారా జరిగించినై ఉన్నాడు. మరి దేవునికి ఇష్టమైన బిడ్డలుగా ఆయన స్వరూపంలో మనం జీవిద్దామా? ఈ యొక్క వాక్యం దేవుడు దీవించిన గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమమయుడా, నీ పాదాల స్తోత్రం ప్రభా. నిజమే తండ్రి, నీ యొక్క రూపంలో తండ్రి మమ్మల్ని నాయన నిర్మించుకున్నావు ప్రభా. నీ బిడ్డలుగా ఈ యొక్క లోకంలో మేము జీవించే జీవితాన్ని మాకు దయచేయండి ప్రభా. మీరెంతగా మమ్మల్ని ప్రేమించారో మేము కూడా అంతే నాయన మిమ్మల్ని ప్రేమించే బిడ్డలుగా ఉండటానికి నీ యొక్క జీవాత్మను కలిగిన మేము ఈ యొక్క లోకంలో అనేక మందికి నాయన మేలుకరంగా ఆశీర్వాదకరంగా జీవించే జీవితాన్ని ప్రతి ఒక్కరికి కూడా దయచేయమని యేసునామమున అడిగి వేడుకున్నామా పరమ తండ్రి. ఆమేన్.